Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. ముఖ్యంగా ఈ దినము పునరుత్థాన దినము. మరొక వారంలోకి మనం మరొక పునరుత్థాన దినంలోనికి మనం ప్రవేశించాము. ఈ మాసంలో మరి దేవుడు అత్యంత వేగంగా దినాలు నడిపిస్తూ ఉంటుండగా దేవుడు ఎంత గొప్పగా మనల్ని కాపాడుతున్నాడు అన్న విషయాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ దినము మనమందరం కూడా మరి అందరూ తమ తమ సంఘాలకు వెళ్తారు, ఆరాధనలు చేస్తారు కదా. ఈ పునరుత్థాన దినాన్ని చక్కగా ఆరోగ్యంగా సంతోషంగా దేవుని ఆశీస్సులతో గడుపుకోవాలని, దేవుని సమాధానాన్ని పొందుకోవాలని ఆ దేవుని నామంలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీకందరికీ శుభములు. ఈ దినము దేవుడు మనకు ఒక చక్కటి ప్రార్థన అనేది ఇచ్చాడు. మరి నెహెమ్యా యొక్క ప్రార్థన మనము పాత నిబంధన గ్రంథంలో కానీ మరి నూతన నిబంధనలో అయినా ఎక్కడైనా సరే చాలామంది చేసినటువంటి ప్రార్థనలన్నీ కూడా నిష్పక్షపాతమైన ప్రార్థనలు. అంటే తమ సొంత ఆలోచన కొరకు, తమ సొంత అవసరాల కొరకు ఎవరు కూడా ప్రార్థనలు చేసినట్లుగా మనం ఇక్కడ చూడం. మోషే చేసిన, మరి అనేక మంది భక్తులు, ఏలియా కానీ లేకపోతే ప్రవక్తలు, మరి సమూయేలు, వీరందరూ కూడా ఎవరి కోసం చేస్తున్నారు అంటే ఎక్కువగా ఇశ్రాయేలీల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిని దేవుడు సంరక్షించాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. మరి నెహెమ్యా ఒక మంచి, అంటే ఒక చాలా సాధారణమైనటువంటి వ్యక్తే, కానీ అతడు చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే అతడు పడిపోయినటువంటి, పడగొట్టబడినటువంటి యెరూషలేము యొక్క ప్రాకారములను తిరిగి కట్టించడానికి తను ఎంతగానో కృషి చేశాడు. అందుకే అతని గురించి ఒక గ్రంథమే మరి బైబిల్ గ్రంథంలో ఇమర్చబడింది. ఇంత గొప్ప సంగతి కదా. నెహెమ్యా, ఎజ్రా వీరిద్దరూ కూడా కలిసి ఎంతగానో మరి ఈ కట్టించడంలో, మరి ఇశ్రాయేలీలను నడిపించడంలో చాలా కీలక పాత్ర వహించినట్లుగా మనం చూస్తాం. మరి నెహెమ్యా ఎక్కడున్నాడు అంటే షూషన్ కోటలో ఉన్నాడు. అతడు కూడా చెరపట్టబడినటువంటి వాడు. ఇప్పుడు అతడు అక్కడ ఏం చేస్తున్నాడంటే అతని యొక్క ఒక ఉద్యోగం ఉంది. ఏంటి? అతడు రాజునకు గిన్నె అందించువాడు. గిన్నె అందించువాడు అంటే మరి ద్రాక్షరసాన్ని, మంచి ద్రాక్షరసాన్ని రాజుకి ఇవ్వడానికి ఎంపిక చేస్తాడు. అతని యొక్క డ్యూటీ అది. అంతేకాదు, ఒకవేళ ఎవరైనా దానిలో ఏదైనా విష పదార్థాలు ఏమన్నా కలిపారేమో అని కనుక్కోవడానికి ముందుగా అతడు రుచి చూస్తాడనమాట. అంటే అతనికి ఏమీ కాకపోతే అది మంచి ద్రాక్షరసమైనట్లుగా. కాబట్టి అలాంటి ఒక విషమమైన పరిస్థితే కదా అది. ఒకవేళ ఎవరైనా విషం కలిపి ఉంటే అది తీసుకున్నప్పుడు అతడు కూడా చనిపోతాడు కదా. అయితే మరి అలాంటి ఉద్యోగం అతడు చేస్తున్నాడు. రాజుగారి సన్నిధిలో అతడు ఉంటూ ఉన్నాడు. రాజుగారికి బాగానే అతడు అంటే రోజు కనిపిస్తాడు కదా, కాబట్టి ఆ వ్యక్తి బాగా తెలుసు అన్నమాట. అయితే ఈ నెహెమ్యా ఇక్కడ ఉంటుండగా ఒకరోజు ఏం జరిగిందంటే, తన యొక్క సహోదరుడు అయినటువంటి హనాని అనే అతను అక్కడికి వచ్చాడు, నెహెమ్యా దగ్గరికి వచ్చాడు. వచ్చి అక్కడ చెరపట్టబడినటువంటి శేషంలో తప్పించుకున్న యూదులను గూర్చి, యెరూషలేమును గూర్చి మరి చెప్పాడు. ఏమనంటే అక్కడ వారంతా కూడా బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. మరి అంతేకాకుండా యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములు అగ్ని చేత కాల్చబడినవని చెప్పారంట. అప్పుడు అతడికి చాలా దుఃఖం కలిగింది. వారి యొక్క శ్రమను పక్కన పెడితే అతనికి బాధ, అతనికి ఉన్నటువంటి దుఃఖం అంతా కూడా యెరూషలేము యొక్క ప్రాకారం పడద్రోయబడినదని. అప్పుడు అతడు ఏం చేశాడంటే, అతడు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడంట. అతడు ఏం చేశాడు? చాలా ఏడ్చాడు, దుఃఖించాడు. ఆ తర్వాత ఉపవాసం ఉన్నాడు కొన్ని దినములు. ఎన్ని దినములని అక్కడ రాయబడలేదు, కానీ కొన్ని దినములు అని రాయబడింది. కొన్ని దినములు ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండి అతడు దేవుని ఎదుట తను తాను చాలా తగ్గించుకున్నాడు. తను ఎజ్రా ఏ విధంగా అయితే తను తాను తగ్గించుకున్నాడో ఆ విధంగానే నెహెమ్యా కూడా తగ్గించుకున్నాడు. తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. బహుశా ఈ కొన్ని దినములు అతడు మరి రాజుగారి దగ్గర కూడా వెళ్ళలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రెండవ వచనంలో మనం చూసినట్లయితే అతడు చాలా విచారంగా ఉన్నట్లుగా మరి కనిపించినట్లుగా మనము చూస్తాము. మరి ఈ యొక్క దేవుని సన్నిధిలో అతడు ప్రార్థించినటువంటి ఈ ప్రార్థన ఎంతో అద్భుతమైన ప్రార్థన. అది కొద్ది ప్రార్థననే, కానీ అతడు దానిలో దేవుని పట్ల తనకున్నటువంటి గొప్ప విశ్వాసాన్ని, దేవునికి మనం అడిగితే తప్పకుండా, దేవుణ్ణి మనం అడిగితే తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడనే విశ్వాసాన్ని అతడు చూపించుకుంటూ దేవుని సన్నిధిలో ఎంతగానో తన్ను తాను తగ్గించుకున్నాడు, ఉపవాసం ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన అంటే ఏంటి? ఇతరుల కొరకు ప్రార్థన చేయడం, ఇంకొక విషయం గురించి ప్రార్థన చేయడం. మరి ఇక్కడ అతడు ఇశ్రాయేలీల కొరకు, చెరపట్టబడిన శేషంగా ఉన్నటువంటి ఇశ్రాయేలీల కొరకు, అదేవిధంగా మరి ఆ యెరూషలేము పట్టణం కొరకు, ప్రాకారములు పడిపోయాయి కదా, వాటి కొరకు అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి నెహెమ్యా అంటే ఒక అర్థం ఉందట. నెహెమ్యా అంటే యెహోవా ఆదరించాడు అని అర్థమట. మరి ఇతడు అలాంటి గొప్ప నామం కలిగినటువంటి నెహెమ్యా దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో మనం చూసినట్లయితే, మనం కూడా ఇలాంటి మాదిరిని ఒక ప్రార్థనగా ఎంచుకొని మనం కూడా ప్రార్థన చేయవచ్చు. అతడు చేసినటువంటి ప్రార్థన ఏంటంటే, మొట్టమొదట ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా అని మాట్లాడుతున్నాడు. అంటే మొట్టమొదట అతడు దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి కీర్తించాడు. దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు అతడు అర్థం చేసుకున్నాడు గనక ఆయనను ఘనపరుస్తూ ఉన్నాడు, మహిమపరుస్తూ ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడంట దేవుడు? ఆకాశమందున్నటువంటి దేవుడు. ఆయన భయంకరుడవైన గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఆ అద్భుత కార్యాలను చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. అంత గొప్ప కార్యాలు ఆయన చేశాడు. ఎర్ర సముద్రం చీల్చడం అంటే మాటలా? ఆకాశం నుంచి అగ్ని కురిపించడం అంటే మాటలా? ఎన్ని అద్భుత కార్యాలంటే బండ నుంచి నీళ్లు, మరి ఎలా అంటే యోర్దాను నది దాటించడం, యెరికో గోడలు కూల్చడం, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి క్రియలు అవి. అలాంటి క్రియలు ఎవరు కూడా చేయలేరు కదా. అలాంటి గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు కనుకనే మరి నెహెమ్యా ఎంతో భయభక్తులతో దేవుని సన్నిధిలో ఆయనను కొనియాడుతూ ప్రార్థిస్తూ అంటున్నాడు, నీవు ఆకాశంలో ఉన్నావు ప్రభా, నీవు భయంకరుడమైన గొప్ప దేవుడవు. అయితే ఎవరైతే నిన్ను ప్రేమిస్తారో, నీ ఆజ్ఞలను అనుసరించి నడుస్తారో అలాంటి వాళ్ళను కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరుస్తావు. కనుక నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి అని అతడు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరి ఆ తర్వాత ఇంకా అతను ఏమంటున్నాడంటే, నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. మరి దేవుడు వింటున్నాడు అని అతనికి తెలుసు కాబట్టి అతడు అడుగుతున్నాడు, దేవా నీ చెవి యొగ్గి విను, అలాగే నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిలో నేను దివారాత్రము, అంటే అతడు ఆ కొద్ది రోజులు ఉపవాసం ఉన్నాడు కదా, ఆ కొద్ది రోజులు అతడు ఖాళీగా లేడు, దివారాత్రం ప్రార్థిస్తున్నాడంట. దివారాత్రం ప్రార్థిస్తున్నాను ప్రభా, నేను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను, నువ్వు చెవియొగ్గి విను, నేత్రములు తెరిచి నన్ను చూడు, నేను నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నానంటే నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షంగా నేను ప్రార్థన చేస్తున్నాను, దయచేసి నా ప్రార్థన అంగీకరించు అని అతడు దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ వినయంగా విధేయతగా అతని దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అతడు ఏమంటున్నాడంటే, నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకుంటున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. ఈ ప్రార్థన మనం తప్పకుండా మన ప్రార్థనలో ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ విషయం, ఈ అంశము ఏంటంటే, మన పితరులు పాపం చేశారు, వాళ్ళను క్షమించాలి. తర్వాత మనము పాపం చేశాము, మన పాపములు కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మనం అనుకుంటాం చాలాసార్లు, నేనేం పాపం చేశాను అని. మన దృష్టిలో పాపము అంటే దొంగతనము, వ్యభిచారము, లేకపోతే ఇంకేదో అవే కనిపిస్తాయి. కానీ ఆజ్ఞాతిక్రమము పాపము అని చెప్పబడింది కదా. దేవుడిచ్చిన ఆజ్ఞలలో ఏ ఒక్కటి మనము నెగ్లెక్ట్ చేసినా, ఏ ఒక్కటి మనము పాటించకపోయినా మనము తప్పకుండా పాపం చేసిన వారమే అవుతాము. మరి పాపము అంటే మనం ఒక చిన్న మాట కావచ్చు, ఒక చిన్న అబద్ధం కావచ్చు. మరి అందరూ అనుకుంటారు, ఏ చిన్న అబద్ధమే కదా, చాలా చిన్న అబద్ధము, దేవుడు దాన్ని కూడా లెక్క పెడతాడా అని అనుకుంటాము. కానీ ఒక భక్తుడు ఒక ఇల్లస్ట్రేషన్ చెప్పాడనమాట. ఏంటంటే, నువ్వు ఇక్కడ నేల మీద ఉన్నావు, నేనే ఇక్కడ నేల మీద ఉన్నాను, దేవుడు ఆకాశంలో ఉన్నాడు. దేవుడు ఒక గొలుసు కిందికి వేశాడనమాట. కిందికి వేస్తే అది అన్ని ఎన్నో లింకులు ఉంటాయి కదా, అది లింకులతో మరి అనుసంధానం చేయబడి ఉన్నటువంటి గొలుసు అన్నమాట. ఆ పెద్ద గొలుసును నేను కింద పట్టుకొని ఉన్నాను. మరి దేవుడు నన్ను పైకి లాగాలి పరలోకానికి అని అనుకున్నప్పుడు ఆ గొలుసులో ప్రతి లింక్ కూడా ఎంతో స్ట్రాంగ్ ఉండాలి. మరి ఒక్కొక్క లింక్ కూడా ఒక్కొక్క ఆజ్ఞ అనుకోండి. ఒక అబద్ధం అనే ఆజ్ఞ, అబద్ధం ఆడొద్దు అనే ఆజ్ఞ, వ్యభిచారం చేయొద్దు అనే ఆజ్ఞ, ఇంకా చాలా పాపాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలన్నీ నీ పొరుగు వాని దేన్ని ఆశించకూడదు, అసలు ఆశించకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్పాడు? అసలు ఆశించడం అంటే అసలు వాళ్ళను ఆ ఆలోచన కూడా మనకు రాకూడదట. మరి మోహపు చూపుతో కూడా వ్యభిచారం అనే మాట పక్కన పెట్టండి, మోహపు చూపుతో కూడా చూడకూడదు అని చెప్తున్నాడు. మరి ఇలాంటి ఆజ్ఞలు ఉండగా మనము అస్సలు పాపం చేయలేదని మనం ఎలా చెప్పుకోగలుగుతాము? ఎప్పుడైనా ఏ సమయంలోనైనా మనం పొరుగు వారిని ఏదైనా ఆశించామేమో, లేకపోతే ఎవరినైనా చెడ్డ చూపులతో చూసామేమో. అసలు ఇప్పుడు ఎక్కడో చూడాల్సిన అవసరం లే. మన యొక్క మొబైల్ ఓపెన్ చేస్తే చాలు భయంకరమైనటువంటి దృశ్యాలు ఉంటాయి. మరి వాటిని చూస్తున్నామే, ఒక లస్ట్ఫుల్గా చూస్తున్నామేమో, వెంటనే మనం పాపం చేసిన వారం అవుతాం. అయితే ఈ ఒక్కొక్క గొలుసు కూడా ఒక్కొక్క దానికి సూచన. మనము ఒక్కటి అందులో ఒక్కటి ఏదైనా ఉంది అంటే, ఒక అబద్ధం ఉంది అనుకోండి, ఆ అబద్ధం అనే లింక్ అలా తెగిపోతుంది. అలా తెగిపోయినప్పుడు మనం పైకి వెళ్ళగలుగుతామా? దేవుడు మనల్ని పైకి లాగగలుగుతాడా? ఎందుకంటే అక్కడ తెగిపోయింది. ఆ తెగిపోయినటువంటి ఆ గొలుసులో మనం ఒక లింకు తెగిపోయినప్పుడు మనం వెంటనే కింద పడిపోతాం కదా. మరి అనుదినము కూడా మనము దేవుని సన్నిధిలో మనం చేస్తున్న ప్రతి పాపమును ఒప్పుకోవాలి. ప్రభువా, నేను మాటతో, తలంపుతో, క్రియతో ఏ విధంగానైనా ఎలాంటి పాపం చేసినా దయ ఉంచి నన్ను క్షమించు, నా హృదయాన్ని తెరిచి నాకు చూపించు ప్రభువా, పరిశుద్ధాత్ముడా నాకు చూపించు, నా పాపమును నాకు చూపించు అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి మన పాపములను ఒప్పుకోవాలి. నెహెమ్యా ఒప్పుకుంటున్నాడు, తన ఇశ్రాయేలీల కుమారుల దోషంను ఒప్పుకుంటున్నాడు. నేను నా తండ్రి ఇంటి వారు మేమందరం చేసిన పాపాలు కూడా ఒప్పుకుంటున్నాను అని అతను చెప్తున్నాడు. ఎలాగంటే దేవుని సన్నిధిలో వారంట బహు అసహ్యంగా ప్రవర్తించిరంట. అసహ్యంగా ప్రవర్తించాము, నీ సేవకుడైన మోషే చేత నియమించబడిన ఆజ్ఞలు ఏవి కూడా పాటించలేదు, కట్టడలను పాటించలేదు, విధులను గైకొనలేదు, ఏమీ చేయలేదు. మేము నీకు విరోధంగా చాలా పాపం చేశాము. మన మనసులలో కూడా ఎన్ని ఐడల్స్ ఉన్నాయో మనకు తెలియదు. మనం దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామో మనకు తెలియదు. మనం దేవుణ్ణి పక్కన పెట్టి ఏమేం చేస్తున్నామో ఒకవేళ మనము మనల్ని మనం పరీక్షించుకుంటేనే మనకు తెలుస్తుంది కదా. కాబట్టి దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసి మన పాపములన్నింటినీ ఒప్పుకోవాలి. తర్వాత దేవుడు తనకిచ్చినట్టు మరి మోషేకి ఇచ్చినటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు మా నెహెమ్యా. ఏంటంటే, మీరు అపరాధం చేసిన యెడల జనులలోకి మిమ్మల్ని చెదరగొడతాను, అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిస్తే తిరిగి నేను ఎంత దూరంగా మీరు భూదిగంతముల వరకు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మను కూర్చి నా నామం ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మను రప్పించెదను అని దేవుడు సెలవిచ్చాడు. ఎవరికి? మోషేకు. మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ఈ యొక్క గొప్ప వాగ్దానం దేవుడు ఇచ్చాడు. అంటే మీరు తిరిగి నా వైపు తిరిగితే మాత్రం నేను తప్పకుండా మిమ్మల్ని తిరిగి గ్రహిస్తాను, తిరిగి చేర్చుకుంటాను అని. మరి అలాంటి ప్రార్థన మనం కూడా చేయాలి. ఎప్పుడైనా మనం తప్పిపోయినప్పుడు వెంటనే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి, ప్రభువా నేను ఇక మీదట ఇలాంటి పాపం చేయను, ప్రభువా నేను ఇక మీదట ఇలాంటి దుర్మార్గంగా వ్యవహరించను, నేను ఇలాంటి అబద్ధాలు చెప్పను, ఇలాంటి ప్రవర్తనతో నేను ఉండను, ఇతరులను కష్టపెట్టే రీతిగా ఉండను, క్షమించకుండా ఉన్నానేమో ఎవరినైనా, అలాంటి క్షమాపణ లేని గుణంతో నేను ఉండను అని వెంటనే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసి క్షమాపణ అడిగినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని తిరిగి స్వీకరిస్తాడు. ఈ యొక్క గొప్ప వాగ్దానం దేవుడిచ్చాడు. అంతేకాదు, దేవుడు మనకు కూడా పర్సనల్గా కొన్ని కొన్ని వాగ్దానాలు ఇస్తూ ఉంటాడు కదా. మరి ఆ వాగ్దానంను కూడా ఎత్తి పట్టుకొని, ప్రభువా ఇదిగో నాకు ఈ వాగ్దానం ఇచ్చావు కదా, ఈ వాగ్దానం తప్పకుండా నెరవేర్చు ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు కదా, నువ్వు నాకు మరి స్వస్థపరిచే దేవుడు అని చెప్పావు కదా, ఇదిగో నా అనారోగ్యం ఇది తండ్రి, నేను ఏ పాపం చేసినా దయచేసి నన్ను క్షమించి నాకు ఈ స్వస్థత అనుగ్రహించు అని మనము ఆ విధంగా మనం ప్రార్థనలు చేసుకున్నట్లయితే దేవుడు తప్పకుండా మన ప్రార్థన అంగీకరించే దేవుడై ఉన్నాడు. హిజ్కియా కూడా అలాగే చేశాడు కదా, తన వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేశాడు. మరి మనం వాగ్దానాలు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. ఆ విధంగా అతడు ప్రార్థన చేస్తూ, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలం చేత విడిపించిన నీ దాసులు కదా వీళ్ళు. అవును, మనం కూడా ఆయన దాసులమే కదా, మనం కూడా విడిపించబడిన దాసులమే, విమోచింపబడిన వారమే. ప్రభువైన యేసుక్రీస్తు తన సొంత రక్తాన్ని మన కొరకు ధారపోసి మనల్ని విడిపించాడు. విమోచన క్రయధనంగా ఆయన తన యొక్క విలువైన రక్తాన్ని మరి మన కోసం ధారపోశాడు. అంత గొప్పగా మనం విమోచింపబడిన వారం, మనము విలువైన వారము, కొనబడిన వారము, దేవుని యొక్క సొత్తుగా ఉన్నాం. మరి అలాంటి సొత్తుగా ఉన్నటువంటి, దేవుని సొత్తుగా ఉన్నటువంటి మనము ఆయన యొక్క జనులమే, ఆయన దాసులమే. కనుక దేవా మా ప్రార్థన ఆలకించు అని మనము ప్రతిదినము ఇలాంటి ప్రార్థనలు మనము అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మనం చేస్తాం ప్రార్థనలు. అయితే ఆ ప్రతిరోజు చేసిన ప్రార్థనలో ఇలాంటి అంశాలు కూడా మనము ఇముడ్చుకొని ఆ అంశాలతో సహా మనము ప్రార్థనలు చేయడం ఎంతో మంచిది. మరి నెహెమ్యా యొక్క గొప్ప ప్రార్థన, మరి కొన్ని దినములు ఉపవాసం ఉన్నాడు. మరి కొన్ని దినములు, ఎన్ని దినములో మనకు తెలియదు, కానీ క్లియర్గా రాయబడలేదు. కానీ అక్కడ మరి అతడు కొన్ని దినములు ఉపవాసం ఉండి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. మరి అతడు అడుగుతున్నాడు, నీ దాసుడనైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు. నీ దాసుల మొర్ర అంటే నేనొక్కడనే కాదు ప్రభా, ఇంకా అనేక మంది ఉన్నారు ప్రార్థన చేసేవాళ్ళు, వాళ్ళందరి ప్రార్థనలు నా ప్రార్థన అన్నీ కూడా అంగీకరించు. ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచు అని చెప్తున్నాడు. అంటే అతనికి ఆల్రెడీ ఒక ప్లాన్ ఉందన్నమాట. ఏంటి ఆ ప్లాన్ అంటే, మరి రాజును అడిగి తను వెళ్ళి ఆ ప్రాకారములు, పడగొట్టబడినటువంటి ప్రాకారములు కట్టించడానికి పూనుకోవాలి అనే ఒక ఆలోచన ఉంది. అందుకే అతడు దేవుని సన్నిధిలో ఆ ఆలోచనను చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో మనకు ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలను దేవుని సన్నిధిలో పెట్టుకోవాలి. ప్రభా ఇదిగో నేను ఇలా ఆలోచన చేస్తున్నాను, మరి నేను వెళ్ళి నా అధికారితో మాట్లాడాలి, నేను వెళ్ళి కలెక్టర్తో మాట్లాడాలి, లేకపోతే నేను సీఎంను కలవాలి, మరి నాకు తగినటువంటి సహాయం చేయి, ఇదిగో నేను నీ యొక్క సహాయంతో నేను వెళ్తున్నాను, నాకు సహాయం చేయి అని ముందుగానే మనం దేవుని సన్నిధిలో మన ప్లాన్ ఎదురుగా పెట్టి ఆయనను అడగాలన్నమాట.
సఫలపరచుము అని అడుగుతున్నాడు. నీ దాసుని ఆలోచన సఫలపరచు, ఈ మనుష్యుడు నాయందు దయచూపినట్లు అనుగ్రహించు. ఈ మనుష్యుడంటే ఎవరు? రాజుగారు. రాజుగారు ఈ మనుష్యుడంటే దేవునికి తెలుసు ఏ మనుష్యుడో. దేవునికి మనం చెప్పవలసిన అవసరం లేదు, కానీ దేవునికి సమస్తం తెలుసు. మన హృదయంలో మనం ఎలాంటి ఆలోచన ఆలోచిస్తామో ఆయనకు తప్పకుండా తెలుసు. మన హృదయంలోనికి ఆలోచన రాకముందే, మనసులో తలంపు పుట్టకముందే దేవునికి తెలుసు. కాబట్టి ఆయన తప్పకుండా మన యొక్క హృదయం ఎరిగినటువంటి వాడు గనుక ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన మన ప్రయత్నాన్ని సఫలం చేస్తాడు. మరి సఫలపరచుము అని అడుగుతున్నాడు. ఈ మనుష్యుడు నా యందు దయ చూపేటట్లుగా అనుగ్రహించుమని అడుగుతున్నాడు. అవును, మరి దేవుని యొక్క కృప లేనిదే ఎవ్వరు కూడా మన పట్ల దయ చూపరు. అందుకే ఒక ప్రార్థన ఉంది కదా, నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయము అని మనం ప్రార్థన చేస్తుంటాం. ఎందుకంటే మరి ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆ విధంగా వర్ధిల్లెను అని రాయబడింది కదా. మరి మనుషుల దయందును దేవుని దయందును జ్ఞానమందు వృద్ధి పొందు, వయస్సునందును జ్ఞానమునందును వృద్ధి పొందుచూ ఉండెను అని రాయబడింది. మనం కూడా మన పిల్లల గురించి అలాగే ప్రార్థించాలి. ఎందుకంటే అనుదినము మరి వారు ఎవరిని ఫేస్ చేస్తారో, ఎవరి ఎదుట వారు ఉంటారో, ఎవరితో సమయం గడుపుతారో వారందరూ కూడా వాళ్ళ పట్ల దయగా ప్రవర్తించాలి. ఎవరైనా కఠినంగా ప్రవర్తించినప్పుడు వారి మనసులు ఎంత గాయపడతాయో, వారు ఏ విధంగా ఆలోచిస్తారో, మరి ఏ విధంగా వారి యొక్క హృదయాలు మారిపోతాయో మనకు తెలియదు. ఎలాంటి అనుభవాన్ని వారు పొందుకుంటారో, ఎలాంటి దుఃఖాన్ని వారు పొందుకుంటారో మనకు తెలియదు. కనుక ప్రతి ఒక్కరు కూడా దయ కలిగి ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. మరి ఎస్తేరు ఆ విధంగానే ప్రార్థన చేసి దేవుని దగ్గర, రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు రాజుకు ఆమె యందు దయ పుట్టెను అని రాయబడింది. మరి యోసేపు ఎల్లప్పుడూ దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు కనుకనే అక్కడ ఉన్నటువంటి మనుషులు కూడా అతని పట్ల దయ కలిగి ఉన్నారు, కటాక్షం కలిగి ఉన్నారు. కనుక మనం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తే దేవుడు మనుషులకు మన పట్ల దయ కలిగేలాగా చేస్తాడు, కటాక్షం కలిగేలాగా చేస్తాడు. మరి మనం ఏ అధికారి దగ్గరికి వెళ్తున్నామో ఆ వ్యక్తి మనము మన పట్ల దయ కలిగి ప్రవర్తించాలి, కటాక్షంతో ప్రవర్తించాలి. మనం అడిగినది తప్పకుండా సఫలం కావాలని మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని మన పరిస్థితిని అంతా దేవునికి అప్పగించినప్పుడు, మన పని అంతటినీ దేవునికి అప్పగించినప్పుడు, మన ప్లాన్ అంతటిని కూడా దేవునికి అప్పగించినప్పుడు ఆయన తప్పకుండా సఫలపరుస్తాడు. మరి ఆ విధంగా నెహెమ్యా ప్రార్థించాడు, నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బ్రతిమాలుకొంచున్నాను అని ప్రార్థించాడట. ఎంత గొప్ప ప్రార్థన కదా! చిన్న ప్రార్థనే అయినా కూడా ఆ ప్రార్థనలో ఎంతో విలువైనటువంటి అంశాలున్నాయి. ఆ అంశాలతో మనం కూడా ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మన ప్రార్థనలు కూడా అంగీకరించే దేవుడై ఉన్నాడు. మన ప్రయత్నములన్నింటినీ సఫలం చేసే దేవుడై ఉన్నాడు. గొప్ప దేవుడు ఆయన, దేవాది దేవుడు, మనల్ని అంగీకరించే దేవుడు, మన పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. మనం ఎలాంటి పాపులమైనా ఒక్కసారి మనం పశ్చాత్తాపపడి ఆ పాపములను వదిలిపెట్టి దేవుని దగ్గరికి వచ్చేసామంటే తప్పకుండా ఎన్ని మార్లైనా ఆయన క్షమిస్తాడు. ఆయనే చెప్తున్నాడు కదా, ఎన్ని మార్లు క్షమించాలి ప్రభా అని అడిగినప్పుడు ఒక్కసారి 2 7 మార్లు కాదు, 70 ఏళ్ల మార్ల మట్టుకొని దేవుడు ఎంత గొప్పగా మరి క్షమాపణ హృదయం కలిగిన కలవాడుగా ఉన్నాడు కనుక మనం ఆయన సన్నిధిలో ప్రార్థించి మన మనవులు మరి ఆయనకు తెలుపుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారివైన దేవా, నీకే వందనములు, స్తోత్రములు. భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు మమ్ములను కూడా నాయన ఒక్కొక్కళ్ళను తండ్రి ఎంతో ప్రత్యేకంగా సృజించినటువంటి దేవుడవు తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, నువ్వు ఎంత గొప్ప దేవుడవు అంటే తండ్రి, ఆకాశమందున్న దేవుడవు, భయంకరుడైన భీకరుడైన దేవుడవు మా ప్రభా తండ్రి. నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు తండ్రి. నువ్వెంత మరి భీకరుడవైన దేవుడవైనా మేము నీ సన్నిధిలో ప్రార్థించి మా పాపములను ఒప్పుకొని నీ సన్నిధికి తిరిగి వచ్చినట్లయితే, మేము నీ దగ్గరికి వచ్చినట్లయితే ప్రభా, మీరు మమ్మల్ని అంగీకరించి మాకు తగిన సహాయం చేసే దేవుడవు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నావు. అవును ప్రభా, నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారి ఎడల నీ నిబంధనను, నీ కృపను నిత్యము మరి నెరవేర్చేవాడవు. నీ కృపను జ్ఞాపకం చేసుకుంటావు మా తండ్రి. తిరిగి మా పట్ల అదే ప్రేమను చూపిస్తావు. మా పాపములను తిరిగి ఎన్నడూ జ్ఞాపకం చేసుకోవు. మా పాపములను నీ వీపు వెనక వైపుకు వేసేస్తావు తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, నెహెమ్యా చేసినటువంటి గొప్ప ప్రార్థనల వలన తండ్రి అతడు ఎంతగానో మరి ఆ కటాక్షము, రాజు యొక్క కటాక్షం పొందుకొని ప్రభా నాయన అతడు యెరూషలేము యొక్క ప్రాకారములను నిర్మించడానికి పూనుకొన్నప్పుడు తండ్రి మీరు అతనికి చేసినటువంటి గొప్ప సహాయము, నీ యొక్క నడుపుదల అన్నిటిని బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మా జీవితాలలో మా ఎదుట ఏ ఏ ప్రణాళికలు ఉన్నాయో, మేమేం చేయవలనని ఆలోచించుకొంచున్నామో, మా యొక్క ఏ అవసరతను బట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలో, ఏ అధికారి వద్దకు వెళ్ళాలో దానిని ప్రభా మీరు సఫలీకృతం చేసే దేవుడై ఉన్నారు. మా ప్రభా, ఒక వివాహం జరుగుతున్నట్లయితే ఆ వివాహ కార్యక్రమం అంతా కూడా చక్కగా మరి మహిమకరంగా జరిగించడానికి మీరు కాపుదలగా ఉండే దేవుడై ఉంటున్నారు తండ్రి. మా బిజినెస్లో అయినా, ఉద్యోగ జీవితంలోనైనా, కుటుంబ జీవితంలోనైనా మరి ప్రతి పరిస్థితిలో కూడా మాకు మీరు తోడై ఉండే దేవుడు. అనారోగ్యంతో ఉన్నప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు చక్కటి డాక్టరు మాకు లభించి మాకు చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించేలాగా మీరు చేయగలరు. మా తండ్రి, సర్జరీ జరుగుతుంటే డాక్టర్లకి చక్కటి జ్ఞానం ఇచ్చే దేవుడు అంటున్నారు. మా ప్రభా, ప్రతి విషయంలో మీరు మమ్మల్ని ఈ విధంగా నడిపిస్తున్నందుకు నాయన నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, కృపతో కనికరించండి. దేవా, ఈ దినం పరిశుద్ధ దినం నాయన, మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించే కృపను దయచేయండి. ఎవరెవరైతే ఆరాధనలో పాల్గొనలేకపోతున్నారో వారికి అందరికీ నీ యొక్క శక్తిని, బలం అనుగ్రహించి వారు త్వరగా నాయన ప్రభా కోలుకొని వారు నీ సన్నిధికి వచ్చి నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, ఎక్కడెక్కడైతే వాక్యము ప్రచురించబడుతున్నదో, సంఘాలలో ఎక్కడెక్కడైతే నైనా వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా కూడా మీరుండి నాయన గొప్పగా నీ యొక్క వాక్యము ప్రకటించబడి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ప్రపంచమంతటా కూడా నీ యొక్క ఆరాధనలు జరుగుతుండగా నీకు వందనములు తండ్రి. ఎవరెవరైతే ఇంకా నిన్ను అంగీకరించకుండా, నిన్ను తెలుసుకోకుండా, నీ సన్నిధికి రాకుండా ఉన్నారో అలాంటి వారిని అందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. కృప చూపించి వారందరి హృదయాలను తెరవండి ప్రభా, వారితో మీరు మాట్లాడండి తండ్రి. మీరే అద్భుతములు చేయగలిగిన దేవుడు. మీరు వారిని ఆకర్షించుకుంటేనే తండ్రి తప్పకుండా వారు నీ వైపుకు వస్తారు. దేవా, మీరు రక్షిస్తే రక్షించబడతారు, మీరు మళ్ళిస్తే మళ్ళించబడతారు. మరి ప్రభా, మీరు స్వస్థపరిస్తే స్వస్థపరచబడతారు తండ్రి. నీకే స్తోత్రములు. ప్రతి ఒక్కరి పట్ల నీ యొక్క కృప కుమ్మరించి వారి పట్ల నీకున్న ప్రణాళిక తప్పక నెరవేర్చమని ప్రార్థిస్తున్నాము. మీరు ఇచ్చిన వాగ్దానాలను ఎత్తి పట్టుకొని మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరూ తమకి ఇవ్వబడినటువంటి వాగ్దానములను ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తుండగా ప్రతి వాగ్దానము నెరవేర్చే దేవుడవు, సమర్థుడైన దేవుడవు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితే నైనా కుటుంబ సమస్యలతోనూ అనేకమైన సమస్యలతో నీ సన్నిధిలో తమ హృదయాన్ని కుమ్మరించుకుంటున్నారో వారి హృదయాల ఆలోచనలను, వారి హృదయ వేదనను మీరు చూస్తున్నారు, వింటున్నారు. చెవియొగ్గి ఆలకించి నేత్రములు తెరిచి వారి యొక్క మరి సమస్యలన్నింటినీ కూడా వినండి ప్రభా. దయ ఉంచి వారి ప్రార్థన ఆలకించి తప్పకుండా వారికి విజయం అనుగ్రహించండి, తప్పకుండా వారికి జవాబు అనుగ్రహించండి, సహాయం చేయండి, ఆదరణను అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. నీ సన్నిధిలో చేరిన ప్రతి ఒక్కరిని నీ సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాము. చిన్నారులను, వృద్ధులను, అనాథలను, దిక్కులేని వారిని ప్రతి ఒక్కరిని ప్రభావ మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం. నిరుద్యోగులకు ఉద్యోగాలు, వివాహ సంబంధం కుదరని వారికి వివాహ సంబంధములు, మా తండ్రి సంతానం లేని వారికి సంతానం ప్రతి ఒక్కరికి నాయన అనుగ్రహించండి. అనారోగ్యంతో ఉన్న వాళ్ళని లేవనెత్తి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రానున్న వారమంతా కూడా మాకు తోడుగా ఉండి మా పనులలో, మా ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి నడిపించమని, సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
దేవా, ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.